మహాదేవ శ్రీమాత్రే నమః. మా యొక్క సొంత స్థలాలు త్వరగా అమ్ముడు పోవాలి అనేటువంటి విషయం మీద నుండి, లేదా మా యొక్క ఇల్లు త్వరగా సేల్ కావాలి అని అనుకునేటువంటి వారు కానీ, స్థలం అమ్ముడు పోవాలి అని అనుకునేటువంటి వారికి ఈ యొక్క పరిహారం చెప్పడం జరుగుతున్నది. ఎప్పటి నుండో అంటే ధర కూడా ఎక్కువ రావాలి, మీరు అనుకున్నటువంటి ధర కాకుండా ఒక రూపాయి కలిసి వచ్చేటువంటి విధంగా ఈ యొక్క పరిహారం అండి. తప్పకుండా నమ్మకంగా మీరు ఈ యొక్క పరిహారం చేసినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం పొందేటువంటి పరిస్థితి ఉంది. నమ్మకంగా మీరు మరి ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. ముందు మీ జాతకంలో ఏలినాటి శని కానీ లేదా దశ అంతర్దశలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చూసుకోవాలి. లాభస్థానం నడుస్తూ ఉందా జాతకంలో, అది కూడా ఒకసారి పర్యవేక్షించుకోవాలి, పరిశోధన జరిపించుకోవాలి. ఎందుకంటే ఎప్పటి నుండో చెప్తూ ఉన్నాను నేను, చాలా చాలా రెమెడీస్ ఉంటాయి, కానీ మన జాతక రీత్యా అవి సెట్ అవుతాయి, కొన్ని సెట్ కావు అనేటువంటి విషయాన్ని ఎప్పటి నుండో నేను చెప్పడం జరుగుతున్నది. కనుక మీరు ఖచ్చితంగా కూడా జాతక పరిశోధన అనేటువంటిది ఎంతో ఇంపార్టెంట్ అని గ్రహించుకోండి. మరి స్థలాలు తొందరగా కూడా అమ్ముడు పోవాలి అని అనుకునేటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అంటే, చక్కటి తిథి ఒక దశమి కానీ, లేదా మంచి నక్షత్రము ఒక భరణి నక్షత్రం కానీ, లేదా శుక్రునికి సంబంధించినటువంటి నక్షత్రాలు కానీ, లేదా గురువుకు సంబంధించినటువంటి నక్షత్రాలు కానీ, ఇవి ఈ రోజుల నాడు మీరు చక్కగా కూడా ఆ స్థలము లేదా ఆ యొక్క ఇంటి వద్దకు వెళ్ళాలి. స్థలము లేదా ఆ యొక్క ఇంటి వద్దకు వెళ్ళి కాస్త మట్టిని సేకరించండి. ఇల్లు అయితేనేమో ఇంటి మూలకు లేదా ఇంటి పక్కన ఎక్కడో, మరి అపార్ట్మెంట్ అనుకుంటే నేనేం చేయలేను. అయితే ఆ యొక్క మట్టిని సేకరించి దానిని చక్కగా కూడా శుభ్రపరచుకొని ఒక ఎరుపు రంగు లేదా పసుపు రంగు క్లాత్ మీద ఆ యొక్క మట్టిని పోసి చక్కగా కూడా ఆ మట్టి మీద గరక ఒక 21 గరక పూసలు చక్కగా కూడా పెట్టుకొని, మరి ఆ యొక్క గరక పూసల మీద పసుపుతో చేసినటువంటి గణపతిని ఉంచాలి. పసుపుతో చేసినటువంటి గణపతిని ఉంచేసి ఓం ఘం గణపతయే నమః, ఓం ఘం గణపతయే నమః, ఓం ఘం గణపతయే నమః, ఓం ఘం గణపతయే నమః, ఓం ఘం గణపతయే నమః అని మనసులో 22,000 సంఖ్య జపం చేయాలి. 22,000 సంఖ్య జపం అంటే సుమారు ఒక గంటకు 3,000 సంఖ్య అవుతుంది. మరి గంటకు 3,000 అంటే ఒక 8 గంటలు లేదా ఒక 6 గంటలలో సుమారుగా కూడా అయిపోతాయి. కనుక లేదు మేము 2 రోజులు చేసుకుంటాం, లేదు 3 రోజులు మేము చేసుకుంటాం అనుకుంటే సంతోషం.
ఈ 3 రోజులు కూడా ఇంటిలో ఎలాంటి నాన్ వెజ్ వండకుండా మీరు ఒక దీక్షలాగా తీసుకొని రోజు ఒక 5,000 చొప్పున సంఖ్య అయినా కూడా లేదా 4,000 చొప్పున సంఖ్య అయినా కూడా చేసుకోండి. వారం రోజులలో 22,000 సంఖ్య నింపండి. ఓం గం గణపతి నమః సంకల్పం కావాలి. ఇక్కడ మీ యొక్క గోత్రము, మీ యొక్క పేరు చెప్పుకున్న తర్వాత మమ భూ సంబంధిత క్రయ విక్రయ దోష నివారణ సిద్ధ్యర్థం గణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం అని చెప్పి చక్కగా నీళ్ళు విడిచిపెట్టి జపాన్ని స్టార్ట్ చేయండి. ఓం గం గణపతి నమః. చాలా పవర్ఫుల్ మంత్రం, మీ కర్మను తీసివేసేటువంటి మంత్రం ఇది. కర్మఫలం అనేటువంటిది పూర్తిగా కూడా ఒక గణపతి ఆరాధన కానీ, గణపతి అర్చన వల్ల కానీ, గణపతి జపం వల్ల కానీ మాత్రమే తీరుతుంది. గణపతి ఆరాధన, చండీ అమ్మవారి ఆరాధన. ఈ యొక్క కలియుగంలో ఇద్దరు అమ్మవార్లకు ఉండేటువంటి శక్తి ఎవ్వరికీ లేదు. తొందరగా రిజల్ట్ వస్తుంది. కనుక మీరు ఆ విధంగా 22,000 సంఖ్యను జపించి ఆ తర్వాత ఆ యొక్క గరికను, అదేవిధంగా ఆ యొక్క గణపతిని చక్కగా కూడా పారే నీటిలో, నదిలో విడిచిపెట్టాలి. ఆ యొక్క మట్టిని కూడా తీసుకువెళ్ళి మరలా ఆ స్థలంలోనే 8 దిక్కులా కూడా వేయాలి. మరలా ఆ మట్టిని తీసుకువెళ్ళి గరకను గణపతిని నీటిలో నిమజ్జనం చేసిన తర్వాత పారే నీటిలో ఆ యొక్క మట్టిని తీసుకొని మీ యొక్క ఇంటిలో కానీ లేదా స్థలంలో కానీ 8 దిక్కులా కూడా అష్టదిగ్బంధన లెక్క 8 దిక్కులా కూడా చల్లండి. మరి ఆ విధంగా చేస్తే అతి తొందరగా కూడా మీ యొక్క ల్యాండ్ కానీ హౌస్ కానీ సేల్ కావడానికి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి ధర కంటే కూడా అధిక మొత్తంలో కూడా ధర వచ్చి మీకు కలిసి రావడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కనుక ఎంతో నమ్మకంగా మర్యాదపూర్వకంగా స్వామి మాకు మా ల్యాండ్ సేల్ కావాలి అని మనసులో చక్కగా కూడా గణపతికి నమస్కారం చేసుకొని మంచిగా దీపారాధన చేసుకోండి. ఆ యొక్క మట్టి వద్ద గరక పెట్టిన తర్వాత పసుపు గణపతిని చేసిన తర్వాత చక్కగా ఎర్రటి పుష్పాలు పెట్టండి. దీపారాధన, ఎర్రటి పుష్పాలు, ప్రసాదంగా 4 అరటి పండ్లు పెట్టండి. లేదా కుదిరితే బాదం కానీ జీడిపప్పు కానీ పెట్టండి, మంచి ఫలితం ఉంటుంది. ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించండి. ఇంకా ఎక్కడైనా అన్నదానం జరుగుతూ ఉంటే అక్కడ ఒక రైస్ బ్యాగ్ కానీ లేదా పెరుగును కానీ డొనేట్ చేయండి. తప్పకుండా కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ విధంగా మీరు చేసుకొని స్థలాలు తొందరగా కూడా అమ్ముడు పోవాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది. మహాదేవ శ్రీమాత్రే నమః.